పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడన్న మంచి వ్యక్తినా జగన్మోహన్ రెడ్డి గారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బుద్ధా వెంకన్న మీద అటాక్ చేయించింది ఎవరండి? ఐరన్ పైపు తోటి భయపడి అదృష్టవంతుడు కాబట్టి బుద్ధా వెంకన్న అతను మా బోండావుమా బతికి బట్టకట్టారు. ఆ రోజు రెండు శవాలు అక్కడ వేసేసారనుకున్నాను నేను ఇద్దరిని. అదృష్టం బాగుంది, వాడెవడో డ్రైవరు స్పీడ్గా లాగిచ్చాడు కాబట్టి ఆ కారుని బతికి బట్టగట్టారు. అటువంటి వ్యక్తి చిన్నవాడిలాగా కనపడ్డా అంట జగన్మోహన్ రెడ్డి గారికి, మంచివాడిలాగా కనిపించాడంట జగన్మోహన్ రెడ్డి గారికి. సిఐని చంపేస్తాను నా కొడకని వెళ్ళిన వాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద మంచివాళ్ళలా కనపడ్డారట జగన్మోహన్ రెడ్డి గారిని. వారి సొంత గ్రామంలో, పిన్నెల్లి సొంత గ్రామంలో ఒక దళితుడు మాణిక్రావు అని ఒక దళితుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోలింగ్ ఏజెంట్గా కూర్చుంటా అండి. వాడిని అందరూ చూస్తుండగా, పోలీసులు చూస్తుండగా అక్కడ ఒక ఫన్నీ డిఎస్పి, గమ్మత్తు డిఎస్పి, ఒక జోకర్ లాంటి డిఎస్పి అక్కడ డ్యూటీలో ఉండగా అతని ముందే, ఆ డిఎస్పి ముందే పోలింగ్ బూత్లో దూరి వాడిని కొట్టుకుంటూ బయటికి లాక్కొచ్చి, నా గ్రామంలో ఎంత ధైర్యం రా నీకు తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉంటాను కానీ కొట్టి, అక్కడి నుంచి వెళ్ళి వాడి ఇంటికి వెళ్ళి వాడి భార్యా బిడ్డల్ని కొట్టి, మరలా తిరిగి వచ్చి మరలా వీడిని కొట్టి అక్కడున్న డిఎస్పి చంపేస్తారు వీడిని అని ఆ డిఎస్పి వీళ్లకు భయపడి, వినాలండి, డిఎస్పి ముద్దాయిలకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు టీంకి భయపడి వాడిని దొంగతనంగా పిన్ని ఆ ఎస్సీ మాణిక్యరావుని ఏజెంట్ని కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేశారు, చంపేస్తామని చెప్పి. వాడు దొడ్డిదారిన పారిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రాణాలు రక్షించుకుంటే ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నవాడు, మంచివాడు, ప్రజలు మెచ్చారు, గెలిపించారు. ప్రజలు మెచ్చి గెలిపించలేదు, దోపిడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేస్తే నరకాసుర వధ జరిగితే ఏ రకంగా దీపావళి జరిగిందో ఆ రకంగా మాచర్లలో ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు. అసలు దీపావళి ఆ రోజున వచ్చింది, పిన్నెల్లి అరెస్ట్ అయిన రోజున, పిన్నెల్లి ఓడిపోయిన రోజున, పిన్నెల్లి జైలుకి వెళ్ళిన రోజున. అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడని చెప్పడానికి మీకు నోరెలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా. Because birds of same feather కదా మీరు, మీరంతా ఒకటే కదా, ఒకే ఒక తానులో గుడ్డలే కదా మీరు అని పిన్నెల్లి. లేకపోతే మీరు ఏ కోణంలో అతను మంచివాడు కనపడ్డాడు? ఏ కోణంలో అయ్యా? ఏ కోణంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడిగా కనపడ్డాడు? ఎన్నో కేసులు పోలీస్ స్టేషన్ దాకా రాలేదు. వీళ్ళు చేసిన అన్నదమ్ములు చేసిన ఘోరాలు నేరాలు పోలీస్ స్టేషన్లో చెప్పడానికి భయపడ్డారు. పోలీసులు భయపడ్డారా? నిజం చెప్పాలంటే పోలీసులు ఉచ్చబోసారు వీళ్ళ దెబ్బకి. మాచర్లలో పోలీసులు మాచర్ల పోలీసులు ఈ అన్నదమ్ముల దెబ్బకి ఉచ్చబోసారు. నేను అనాలంటే వాడుక భాషలో అర్థమయ్యే భాషలో అనాలంటే మాచర్ల పోలీసులు వీళ్ళిద్దరు దెబ్బకి ఉచ్చబోసారు వీళ్ళిద్దరు పోలీసులు.
అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోణంలో మీకు కనపడ్డాడు మంచివాడుగా? ఏ రకంగా అతని మీద ఏ తప్పుడు కేసు పెట్టారు? ఈవీఎం పగలగొట్టింది తప్ప, సిఐని కొట్టింది తప్ప, ఏ ఏ కోణంలో మీకు మంచివాడుగా కనపడ్డాడు? మీరు చెబుతున్న అబద్ధాల్లో ఇదొకటి. మీరు నోరు తెరిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట. ఆ అబద్ధాల్లో ఇదొకటి. పిన్నెల్లి మంచివాడు, బాలుడంట, చిన్నవాడంట. పిన్నెల్లి చిన్నవాడంటే బాబు దొరికితే నిన్ను కూడా వేసేస్తాడు. ఆయన చిన్నవాడేంటి, బాలుడేంటి, మంచివాడేమిటి? ప్రజలు గెలిపించారు. ప్రజలు గెలవటం వేరు, మాచర్లలో ఆ గెలుపు గెలుపు అది. అందుకే నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి నేరస్తుడికి ఆశ్రయం ఇచ్చి ప్రోత్సహించిన మీరు కూడా నేరస్తులే. పిన్నెల్లి చేసిన ప్రతి నేరంలో మీ హస్తం ఉంది. పిన్నెల్లి మాచర్లలో చేసిన ప్రతి అరాచకం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి అభయహస్తం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా.